సూత్రము దేవ, సూత్రము తండ్రి, పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలయ. దయగల తండ్రి, నీకే స్తోత్రాలయ. కృపగల దేవ, నీకే స్తోత్రాలయ. ఆశ్చర్యకరుడా, నీకే స్తోత్రాలయ. ఈ సమయం అందునైన ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. ఎవరు ఏ సమస్యతో, ఏ ఇబ్బందితో, ఏ కలిమితో, ఏ బలహీనతతో నన్న తండ్రి ఏ శోధనలో ఉండి నలిగిపోతున్నారో ప్రతి ఒక్క బిడ్డని ఈ సమయం జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదల దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ, సూత్రాలయ, సూత్రాలయ. బలహీనలను జ్ఞాపకం చేసుకోండి. పూర్తి స్వస్థత, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి. ఎవరికైతే ఆపరేషన్ నన్ను తండ్రి ప్రభ చేస్తానికి నన్ను తండ్రి ప్రభ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, డాక్టర్లు పరమ డాక్టర్ అయి ఉండి నన్ను ఆపరేషన్ అంతా సక్సెస్ అవ్వడానికి కూడా సహాయం దయచేయండి. ఐసీలో ఉన్న బిడ్డలు నన్ను అలాగే నన్ను తండ్రి ప్రభ జనరల్ వార్డులో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను పూర్తి స్వస్థత దయచేసి సంపూర్ణ ఆరోగ్యంతో వారి యొక్క నన్ను గృహాలకు వెళ్ళడానికి కూడా నీ కృపను దయచేయండి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేసయ్యా. జాబు లేని వారికి జాబును దయచేయండి. జాబ్ చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్ దయచేయండి. అలాగే నన్ను చదువుకున్న బిడ్డలకు మంచి జ్ఞాన వివేచన శక్తిని దయచేయండి. మంచి వాతావరణం దయచేయండి. వాతావరణం అనుకూలపరచునైనా వాతావరణాన్ని స్వాధీనపరచుకోండి. చక్కటి వాతావరణం దయచేయండి. అలాగే నన్ను వ్యవసాయం చేసుకున్న బిడ్డలకి నేను వాతావరణం అనుకూలించడానికి వారి యొక్క కష్టార్జితాన్ని దీవించండి. చేపల చెరువులు, రైలు చెరువులు రైలు చెరువులు చేసుకున్న ప్రతి ఒక్క బిడ్డల్ని వారి యొక్క రెక్కల కష్టార్జితాన్ని దీవించి నీ ఆశీర్వాదం ఉంచండి. జీవన వృత్తి కోసం వ్యాపారము నాన్న తండ్రి ప్రభ బిజినెస్ చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డని నాన్న తండ్రి వారి యొక్క రెక్కల కష్టార్జితాన్ని దీవించండి. అలాగే జీవన వృత్తి కోసం ఇతర దేశాలకు వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డపైన నీ కృప ఉంచి వారి కష్టార్జితాన్ని దీవించండి. యేసయ్య నీకే స్తుతులు స్తోత్రాలు. వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో పరిశుద్ధ వివాహాలు జరగడానికి కూడా నీ కృపను దయచేయండి. వివాహం అయ్యి గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి యేసయ్య. గర్భంతో ఉన్న వారికి సులువైన కాన్పును దయచేయండి. అలాగే బిడ్డలిచ్చిన వారికి తల్లి బిడ్డలకి సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. ఎవరు ఏ సమస్యతో, ఏ కలిమితో, చెప్పుకోలేని బాధతో బాధపడుతున్నారో ప్రతి ఒక్క సమస్య ఇరుకునే ఇబ్బందుల నుంచి కూడా విడుదల దయచేసి నన్ను ప్రతి ఒక్క బిడ్డ పట్ల నీ గొప్ప కార్యం జరిగించి నీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు పుణ్యనామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.